హలో అండి, హాయ్ అందరికీ. ఈ మంత్ నా CNC Products అనమాట. నిన్న మా హస్బెండ్ అదే స్టోర్కి వెళ్ళి తీసుకొచ్చాడు. మాకు నియర్గా ఉన్న స్టోర్ వచ్చేసి పరకాల అండి. పరకాల డిఎల్సిపి దగ్గర ఉన్న స్టోర్ అయితే స్టో రాజపేట రోడ్డుకు ఉంటుంది అనమాట. అక్కడికి వెళ్ళి నిన్న తీసుకొచ్చిండు. ఏమేమి తీసుకొచ్చిండు అయితే అన్బాక్సింగ్ చేసి చూద్దాము. అప్రాక్సిమేట్లీ సెవెన్ కేజెస్ ఉన్నదండి, సెవెన్ పాయింట్ ఫైవ్ కేజెస్ ఉన్నదనమాట వెయిట్ అయితే. రైస్ బ్రాన్ ఆయిల్స్ త్రీ తీసుకున్నాం, మంత్కి సరిపోయేలా తీసుకున్నాం అనమాట. ఇవన్నీ మా ఫ్యామిలీకి సరిపోయేటివి అండి. లాస్ట్ టైం చూపించారు కదా, అవే మళ్ళీ అని అనుకుంటారేమో. అయిపోయిన క్యాన్స్ వీడియో కూడా కూడా చేసి చూపిస్తాను ఒకసారి. అల్ట్రా స్క్రబ్ ఒకటి, అలాగే జీటా టీ పౌడర్, ఇది బాగుంటుందండి ఇది టేస్ట్ కూడా. అలాగే అషూర్ నీమ్ సోప్స్ ఫైవ్ తీసుకున్నాం అనమాట. లాస్ట్ టైం తీసుకున్న ఇంకో టూ ఉన్నాయి, కానీ సిఎన్సి కంప్లీట్ అవ్వడం కోసం అని ఇవి తీసుకున్నాను అనమాట. డెంటాషూర్ అండి, నానో టూత్ పేస్ట్. ఇది పిప్పళ్ళు ఉన్న వాళ్ళకైతే యూజ్ చేస్తే బెటర్గా ఉంటుంది అనమాట. అంటే చిన్నపిల్లలు ఎక్కువ చాక్లెట్స్ కానీ డైరీ మిల్క్ అలాంటి చాక్లెట్స్ తీసుకోవడం వల్ల పిప్పళ్ళు వస్తూ ఉంటాయి కదా, అట్లా రాకుండా ఉండడానికి కోసం అని మా పిల్లలకు నేను ఇప్పుడు ముందు నుంచెల్లా వాడుతున్నాను అనమాట. బెస్ట్ రిజల్ట్ ఉంటాయి. వచ్చిన వాళ్ళు వాడుకోవచ్చు, రాకుండా ఉండడానికి కూడా వాడుకోవచ్చు అనమాట. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళైతే ఇక బెస్ట్ ఇది వాడుకోవడానికి. అలాగే షాంపూ బాటిల్ అండి, ఇది నేను మా పాపకి రెగ్యులర్గా యూజ్ చేస్తాను. ఇంతకుముందు అవకాడో షాంపూ యూజ్ చేసేది, అషూరే అది కూడా. ఇది ఇది కూడా షాంపూ అండి, రెగ్యులర్గానైతే యూజ్ చేస్తాను పిల్లలకి. ఈ మంత్ సిఎన్సి అనమాట నావి. ఈ ప్రోడక్ట్స్ తీసుకున్నాను అనమాట. ఇదండి నా సిఎన్సి అనమాట. ట్వంటీ సిక్స్ హండ్రెడ్ వరకే అయితే అయిందండి ఈ మంత్ నాకు. అలాగే ఒక స్మాల్ రిక్వెస్ట్ ఏంటంటే, ఎంఎస్ఆర్ అసోసియేషన్ తరపున హైదరాబాద్లో, మన హైదరాబాద్లోనే అనమాట, ఒక పెద్ద ప్రోగ్రామ్ అయితే నిర్వహించడం జరుగుతుంది. దాని పేరు వచ్చేసి నారీ శక్తి అండి. ఇప్పటి వరకు ఎక్కడ కూడా అంత పెద్ద ప్రోగ్రామ్ అయితే జరగలేదు. నారీ శక్తి అనే ప్రోగ్రామ్ అయితే హైదరాబాద్లో జరుగుతుందండి. ఓన్లీ ఫర్ ఉమెన్స్ అండి. ఇప్పటి వరకు ఈ వెస్టేజ్ బిజినెస్లో ఎంతమంది హౌస్ వైఫ్స్ తన గోల్ని రీచ్ అయ్యారు, ఎంతమంది ఎక్కువ మొత్తంలో శాలరీస్ గెయిన్ గెయిన్ చేస్తున్నారు, ఎవ్రీ మంత్ కూడా ఎంత మంచి శాలరీస్ తీసుకుంటున్నారో ఆ ఒక్క ప్రోగ్రామ్కి వచ్చి మీరు చూ చూడొచ్చు. ఒక్క రోజులోనైతే మనం ఏం సాధించలేం కదా, ఆ ఒక్క రోజు వచ్చి చూ వచ్చి చూడండి. లొకేషన్ వచ్చేసి నా నెంబర్కి కాంటాక్ట్ అయితే కనుక నేను షేర్ చేస్తాను మీకు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే రావచ్చు. ఒక్క రోజులో అయిపోయేదైతే ఏమి ఉండదు కదా, తెలుసుకోవడానికైతే మీకు అవకాశం అయితే ఉంది కాబట్టి, హైదరాబాద్లోనే కాబట్టి నియర్గా ఉన్న వాళ్ళు ఎవరైనా సరే కాంటాక్ట్ అయ్యి రావచ్చండి. And thank you so much for ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి కూడా thank you అండి. వీడియో స్కిప్ చేయకుండా ఎన్ని వరకు అయితే చూస్తేనే అర్థమవుతుంది కదా. సో.
నా ఛానల్ సబ్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళకి సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం అయితే బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Okay, thank you all, bye.